హాయ్ గైస్! ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఈ ఉప్మా చాలా ఇష్టము. చాలా టేస్ట్‌గా ఉంటుంది. టమాటా ఎక్కువగా వేసుకొని తింటే సూపర్‌గా ఉంటుంది. మరి మీకు ఏ ఉప్మా ఇష్టం? ఉప్మా రవ్వ ఉప్మా అంటే ఇష్టమా? ఉప్మా నూకతో ఉప్మా అంటే ఇష్టమా? నాకైతే కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకెళ్ళిపోదాము. మనం ఉప్మా నూకని మంచిగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో కొన్ని ఆవాలు వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు అలానే పల్లీలు కూడా వేసేసుకొని చక్కగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడిపోకూడదు. అలానే దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ని కూడా వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటాలు అయితే నేను దిట్టంగా వేసుకున్నాను అనమాట. ఈ ఉప్మాలోకి టమాటాలు ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. మరి మీకు ఏ ఉప్మా ఇష్టమో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో టమాటాలు కూడా మంచిగా గుజ్జు అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాంట్లో మనకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేను వాటరు క్వాంటిటీ చెప్పట్లేదు, ఇలా ఒక 2 గ్లాస్ వేసుకోవాలని. మీ ఇష్టం, మీరు ఎంత ప్రిపేర్ చేస్తున్నారో అన్ని వాటర్ వేసుకోండి. ఉప్పేసి బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్మా నూకను కూడా ఉండలు లేకుండా మంచిగా వేసుకోవాలి. అసలు ఎసరు మరుగుతున్నప్పుడు కొంచెం కొంచెం వేసి మనం మిక్స్ చేసుకోవాలి. నేను వీడియో షూట్ చేయడం వల్ల ఒకటేసారి వేసేసాను. ఇంకా ప్రిపేర్ అయిపోయింది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా వచ్చిందో టమాటాతో. నాకు చాలా ఇష్టం, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి నేను చూపించే ప్రాసెస్లో మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ట్రై చేసేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.